భూమి మీద మనిషి జన్మ ఎత్తినందుకు నీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి. నీ పేరు 10 మంది, నీ పేరు 10 మందిలా గొప్పగా చెప్పుకునేటట్టుగా బతకాలి. నువ్వంటే 10 మంది గుర్తించేటట్టు జీవించాలి. నీవంటే 10 మంది వావ్ మంచిగా బతికిండ్రా వాడురా మనిషి అనేటట్టుగా బతకాలి. అంతేగాని నువ్వేంద్రా నాయన ఏ పూట కాపూట తిని బతుకుతా అని చెప్తావు, రేపటి గురించి ఆలోచించవు, మళ్ళా నువ్వు కొటేషన్లు చెప్తావు. రేపటి గురించి ఆలోచించడం వేస్ట్, జరిగిపోయిన దాని గురించి బాధపడడం వేస్ట్. ఈరోజు ఈ పూట ఈ క్షణం ఆనందంగా హాయిగా సంతోషంగా జీవించడమే బెస్ట్ అని. గది కాదురా బాబు జీవితం. జీవితం అంటే నీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి. భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకోవాలి. భవిష్యత్తు ఎట్లుంటుందో ఎవరికి తెలియదు. అందుకే ఈ రోజే మనం దాని గురించి ప్రణాళికలు వేసుకొని దానికి తగ్గట్టుగా మన యొక్క జీవన ప్రయాణాన్ని మెరుగుపరుచుకుంటూ పోవాలి. అంతేగాని గతం జరిగిపోయింది దాని గురించి నేను ఆలోచించా, భవిష్యత్తు ఎట్లుంటుందో తెలియదు దాని గురించి కూడా నేను ఆలోచించా, ప్రస్తుతంలో ఎట్లున్నానో గదే గట్లనే జీవిస్తా అని చెప్పి కొటేషన్లు పెట్టుకో, అర్థం చేసుకో.
ఎంకరేజ్ చేయరా.
మాటలు అర్థమైనాయి కదా మీకు? రేపు భవిష్యత్తు గురించి ఆలోచించి భవిష్యత్తులో గిట్లుండాలి గట్లా ఉండాలి అని ప్రణాళికలు వేసుకొని ప్రస్తుతంలో ఉన్న సంతోషాన్ని ఆనందాన్ని పోగొట్టుకోవడం అవసరమా చెప్పు? గతం ఎట్లాగూ జరిగిపోయింది, దాన్ని తిరిగి తీసుకురాలేము. దాని గురించి బెంగ పెట్టుకొని అయ్యో గట్లయిపోయా గిట్లయిపోయా బాధపడితే గతంలో జరిగిపోయినవి అన్ని తిరిగి వస్తాయా చెప్పు? మనోడు చెప్పింది కరెక్టే. భవిష్యత్తు గురించి ఆలోచించ, జరిగిపోయిన దాని గురించి బాధపడ, ప్రస్తుతంలో నేను ఎట్లున్నా, ప్రస్తుతంలో నేను ఏ విధంగా జీవిస్తున్నా, ప్రస్తుతంలో నా ఆలోచన విధానం ఎట్లున్నది, ప్రస్తుతంలో నా పరిస్థితులు ఎట్లున్నాయి, వాటికి తగ్గట్టుగా మెదులుకుంటూ ఉన్న దాంట్లో ఉన్నంతలో ఉన్నతంగా ఆనందంగా సంతోషంగా జీవించడమే జీవన విధానం అనే విషయాన్ని మనోడు చెప్పిండు. కానీ దాన్ని మాత్రం మనము పాటించాం. ఎందుకంటే భవిష్యత్తులో నేను సుఖపడాలి, భవిష్యత్తులో నేను సంతోషపడాలి, భవిష్యత్తులో నేను ఆనందంగా ఉండాలి, భవిష్యత్తులో నేను ఏందో నిరూపించుకోవాలంటే ప్రస్తుతంలో కష్టపడాలి. ప్రస్తుతంలో ఉన్న సంతోషాల్ని సుఖాల్ని ఆనందాల్ని పక్కకు పెట్టి భవిష్యత్తు ప్రణాళికల కోసం నేను పని చేయాలని చెప్పి ఓ ఉరుకులు పరుగుల జీవితాన్ని జీవిస్తా ఉన్నాము మనమందరం కూడా. మరి భవిష్యత్తులో నువ్వు సంపాదించిన సంపాదన నిన్ను సుఖపెడుతుంది. భవిష్యత్తులో నువ్వు సంపాదించిన ఆస్తులు నిన్ను సుఖపెడతాయా? సుఖపెట్టవు. ఎందుకంటే అప్పటికే నీకు వయసు అయిపోతుంటది. ఏ వయసులో చేయాల్సిన పని ఆ వయసులో చేయాలి. ఒక యంగ్గా ఉన్నప్పుడు నువ్వు తినాల్సిన తిండికి ఓ 50 సంవత్సరాల తర్వాత తినాల్సిన తిండికి తేడా ఉంటది. యంగుగా ఉన్నప్పుడు తినే తిండి 50 సంవత్సరాల తర్వాత తినేది. నువ్వు అనుకుంటావు అన్ని సంపాదించి అన్ని సమకూర్చుకొని హాయిగా తిని బ్రతుకుతా, కానీ అప్పటికి నీకు తినే ఓపిక ఉండదు, తిన్నా కూడా అరగదు. యంగుగా ఉన్నప్పుడు ఒక మంచి వయసులో ఉన్నప్పుడు చేయాల్సిన పనులన్నీ చేసుకుంటూ భవిష్యత్తు ఎవరి విషయంలో ఎట్లుంటుందో తెలియని గారి దాని గురించి ఆతృతపడి ఆరాటపడి ప్రస్తుతంలో ఉన్న సుఖాన్ని, సంతోషాన్ని, ఆనందాన్ని వదులుకోవడం అవసరమా మిత్రమా? ఆలోచించు.